ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా దర్శిపట్నంలో వేంచేసి ఉన్న శివాలయానికి వేకువజాము నుంచి భక్తులు పోటెత్తారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ క్యూ లైన్ లో వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ముందుగా ఆలయ అర్చకులు స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించారు. ఆలయానికి స్వామిని దర్శించుకునేందుకు వచ్చే భక్తుల కోసం ప్రత్యేక క్యూ లైన్లు, మంచినీటి వసతి, దాతల సహకారంతో అన్నప్రసాదాలు ఏర్పాటు చేశామని, అదే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశామని, 28వ తేదీ అనగా శుక్రవారం స్వామివారి రథోత్సవం జరుగుతుందని, ఈ రథోత్సవంలో దర్శి నియోజకవర్గంలోని ప్రజలందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కమిటీ చైర్మన్ నారపశెట్టి శివప్రసాద్ తెలిపారు.
100 రూపాయలు కానుక ఇస్తున్నారు. వారిని వారి కుటుంబ సభ్యులు స్వామివారు ఎలా కాపాడుకుంటున్నారు.
భక్తులకు నమస్కారం. మన దర్శిపట్టణంలో వెలిసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానందు మహాశివరాత్రి పురస్కరించుకొని జరిగే పూజా కార్యక్రమాలు తెల్లవారుజామున 5 గంటలకు స్వామివారి సుప్రభాత సేవ, 5:30 స్వామివారి అభిషేకాలు, అలాగే ఉదయం 10ంటికి భరతనాట్యం, 11 గంటలకు స్వామి అన్నప్రసాద వితరణ, అర్ధరాత్రి 12 నిమిషాలకి స్వామివారి లింగోద్భిషేకము, అలాగే తదుపరి 2 గంటల నిమిషాలకు స్వామి అమ్మవారి కళ్యాణ మహోత్సవం జరుగును. అలాగే 20వ తారీఖు శుక్రవారం అనగా ఉదయం 11 గంటలకు స్వామి అమ్మవార్ల రథోత్సవం కన్నుల పండుగ జరుగును. కావున యావన మంది భక్తులు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కోరుతున్నాం. ఓం నమః శివాయ. వచ్చిందా?